హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి నేను ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి. కటింగ్ వీడియో వచ్చేసి ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను. ఇప్పుడైతే షేప్ బెల్ట్స్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇప్పుడు మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి ఉన్నాయి కదండి, ఎదురు ఇట్లా ఎదురెదురు వచ్చేటట్టు పెట్టేసుకోండి. ఓకేనా? సైడ్ జాయింట్స్ అనేవి అటు లాస్ట్కి ఇటు లాస్ట్కి ఉంటే మనకి షేప్ బెల్ట్స్ అనేవి రెండు ఒకటే సైడ్కి రాకుండా అటొకటి ఇటొకటి అని ఈక్వల్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చి ఇప్పుడైతే ఒక షేప్ బెల్ట్ అయితే పాదం వైపుకి ఫస్ట్ సైడ్ జాయింట్ సైడ్ది వస్తుందండి. ఇంకో షేప్ బెల్ట్ వచ్చేసి పాదం వైపుకి ఉక్స్ పట్టి కాజా పట్టిది వస్తుంది అనమాట. అర్థమైంది కదా నేను చెప్పింది. ఒక షేప్ బెల్ట్ వచ్చేసి పాదం వైపు ఫస్ట్ సైడ్ జాయింట్ సైడ్ది ఉంటుంది. సెకండ్ షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు పాదం వైపుకి ఉక్స్ పట్టి కాజా పట్టిది ఉంటుందండి. ఇలా వస్తేనే మీకు షేప్ బెల్ట్స్ అనేవి ఉల్టా రెండు షేప్ బెల్ట్స్ ఒకటే సైడ్ కాకుండా అటొకటి ఇటొకటి అని వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక షేప్ బెల్ట్ అయితే పాదం వైపుకి ఏది వచ్చింది, ఫస్ట్ సైడ్ జాయింట్ సైడ్ వచ్చింది మనకి, ఉక్స్ పట్టి కాజా పట్టికి లాస్ట్కి వచ్చింది కదా. సెకండ్ షేప్ బెల్ట్ వచ్చేసి మనకి ఉక్స్ పట్టి కాజా పట్టిదేమో పాదం వైపుకి వెళ్ళిపోతుంది. ఓకేనా? చూడండి ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఇవి నేనైతే త్రీ లేయర్స్ తీసుకున్నానండి. ఇది ప్లెయిన్ బ్లౌజు, మన క్రేప్ క్లాత్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉందండి, జారిపోతుంది, మెత్తగా ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఒక షేప్ బెల్ట్ పైకి ఇలా తీసేసుకొని దాని మీద చివరికి కుట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అది లోపలికి రాంగ్ సైడ్ సైడ్ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ పైన ఒక కుట్టు అనేది వేసుకోండి, చివరికి వేసేసుకోండి. ఓకేనా? ఇలా కుట్టేసుకుంటే మనకు షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇప్పుడు చుట్టూ ఎలా ఉందో క్లాత్ సేమ్ అదే విధంగా కుట్టేసుకోండి. నెక్స్ట్ టైం అంటే కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే ఒక షేప్ బెల్ట్ రెడీ అయింది. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ చూడండి, ఉక్స్ పాదం వైపుకి ఏది వచ్చింది, ఉక్స్ పట్టి కాజ పట్టిది వచ్చింది కదా. ఫస్ట్దేమో సైడ్ జాయింట్ సైడ్ది పాదం వైపుకి వెళ్ళిపోయింది, సెకండ్దేమో ఉక్స్ పట్టి కాజ పట్టి పాదం వైపుకి వచ్చింది. ఇలా వస్తేనే మనకు కరెక్ట్ వస్తుందండి షేప్ బెల్ట్స్ అనేవి. ఇప్పుడు ఒక లేయర్ పక్కకు అనేసుకొని లాస్ట్ చివరికి పడేటట్టు చూడండి. ఇటు సైడ్ది రై లెఫ్ట్ సైడ్ దాని మీద పడకుండా రైట్ సైడ్ దాని మీద పడాలండి. ఓకేనా? మళ్ళీ లోపలికి రాంగ్ సైడ్ వైపుకి వెళ్ళి మలుపుకొని మళ్ళీ పైన ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఓకేనా? ఇలా అయితే స్టిఫ్గా ఉంటుంది షేప్ బెల్ట్స్ అనేవి. చుట్టూ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టేసుకోండి, షేప్ బెల్ట్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఓకేనా? ఇంతే అండి, సింపుల్. మనకి చూడండి ఉక్స్ పట్టి కాజా పట్టి ఎదురెదురు వచ్చేటట్టు కుట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి మనకి wrong right side wrong side అనేది ఏం లేదండి. టూ సైడ్స్ ఈక్వల్ ఉంది కాబట్టి నేను ఏం చూసుకోవడం లేదు. ఒకవేళ మీకు రాంగ్ సైడ్ రైట్ సైడ్ ఉంటే రాంగ్ సైడ్ వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఓకేనా? అర్థమైంది కదా? రాంగ్ సైడ్ వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు తర్వాత హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. మనకి ఇలా ఈక్వల్గా ఒక లైన్ డ్రా చేసుకుని వన్ ఇంచ్కి మనం మార్క్ చేసుకున్నాం కదా, అదే వన్ ఇంచు ఇటు సైడ్ కూడా మంచిగా మార్క్ చేసుకుంటే కుట్టేటప్పుడు మనకి కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఫోల్డింగ్ అనేది రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ వైపుకి ఫోల్డింగ్ చేస్తున్నానండి. బాగా గుర్తుపెట్టుకోండి, రైట్ సైడ్ వైపు కాదు. ఓకేనా? ఇలా ఒక షే ఒకటైతే హ్యాండ్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చి సెకండ్ హ్యాండ్ కూడా కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి దీనికి మార్కింగ్ లేదు కదా, మనం వన్ ఇంచ్ అనేది కింద పట్టి కోసం మార్క్ చేసుకున్నాం కదా కటింగ్లో, అదే వన్ ఇంచ్ అనేది ఇలా మార్క్ చేసుకోండి. నాకు అందాజ తెలిసిపోతుంది కాబట్టి వన్ ఇంచు మార్క్ చేశానండి. కొత్త వాళ్ళైతే టేప్ పెట్టి మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇది కూడా రాంగ్ సైడ్ వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసి మరలా ఇంకో ఫోల్డింగ్ చేసుకుంటే మనకి పోగులు అనేవి బయటికి రావన్నమాట. తర్వాత హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే పెద్ద కుట్టు పెట్టుకొని కుట్టుకోండి. హెమ్మింగ్ చేసుకునేటప్పుడు ఈజీ ఇప్పుకోవడం ఈజీ అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి రాంగ్ సైడ్ అనేవి ఇట్లా మార్క్ చేసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. మన రాంగ్ సైడ్ అనేవి లోపలికి పెట్టేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు కుట్టేటప్పుడు తీసుకుంటే మనకు అస్సలు రాంగ్ అనేది పడదండి. మన కటింగ్లో చేసామనుకోండి కొత్త వారికి అయితే ఖచ్చితంగా రాంగ్ అంటే రెండు హ్యాండ్స్ అనేవి ఫ్రంట్ పార్ట్ అనేవి ఒకటే సైడ్కి వచ్చేస్తాయి. ఇలా మనం కుట్టేటప్పుడు తీసుకున్నాం అనుకో ఈజీ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్స్ అండి. ఒక ఫ్రంట్ పార్ట్కి మనం మార్కింగ్ పడ్డది కదండి, ఇంకో మా ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ పడలేదు కాబట్టి ఇలా చాక్ పీస్తోని ఇలా మార్క్ చేసుకొని ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకొని ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసుకుంటే మనకి టూ టూ పార్ట్స్కి మనకి మార్కింగ్ అనేది పడుతుంది. చూసారు కదా. ఇప్పుడు ఆ మార్కింగ్ మీద ఇలా కుట్టేసుకోండి. మీరు డాటు విడత ఎంత పెట్టుకుంటే అంత ఇలా పెట్టేసుకొని హైట్ కూడా మీరు ఎంత మార్కింగ్ చేసుకుంటే అంతకి ఇలా క్రాస్గా వచ్చేసేయండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదండి, అసలు షేప్ హైలైట్ ఏం కావట్లేదు, అంటే మొత్తం కింద పడిపోతుంది, వాలిపోతుంది. మనకి లైనింగ్తోనే కుట్టేమనుకోండి అవి బాగుంటుంది. ఇది క్రేప్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఉందండి, మెత్తగా జారిపోతుంది ఇది, అందుకని షేప్ అనేది హైలైట్ కావట్లేదు. ఇప్పుడు మిడిల్ డాట్ అండి.
ఈ డాట్ డాట్ వేసుకునేటప్పుడు ఖచ్చితంగా డబల్ కుట్టేసుకోండి, స్ట్రాంగ్గా ఉంటుంది డాట్స్ అనేవి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ రెండు డాట్లను పట్టేసుకొని థర్డ్ డాట్ అనేది వేసుకోవాలి చంక దగ్గర. ఇలా పట్టేసుకుంటే మనకు మార్కింగ్ అనేది ఇలా పడిపోతుంది. ఇక్కడ పావించ్ అనేది విడుతుతోని మనం డాట్ హైట్ ఎంతైతే పెట్టుకున్నామో అంత అనేది కుట్టేసుకోండి. చివరికి వచ్చేసరికి క్రాస్గా బయటకు వచ్చేసేయాలన్నమాట. ఓకేనా? సెకండ్ సెకండ్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ సెకండ్ది కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోండి. ఫోర్త్ డాట్ కావాలనుకుంటే ఫోర్త్ డాట్ కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇంకో రెండు పార్ట్స్ అనేవి కుట్టేసాను ఫ్రంట్ పార్ట్స్. చూడండి ఎంత ఈక్వల్గా వచ్చేసిందో. మన నెక్ దగ్గర ఇలా పెట్టేసుకొని చూసుకుంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా కరెక్ట్ వచ్చేసింది కదా. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్స్ జాయిన్ చేసుకోవాలండి. రైట్ సైడ్ అనేవి లోపలికి ఉన్నాయి, రాంగ్ సైడ్ అనేవి కింద పైన ఉందన్నమాట. అలా పెట్టేసుకుంటేనే మనకి ఓపెన్ చేయగానే రెండు రైట్ సైడ్ అనేవి మంచిగా వచ్చేస్తుంది షేప్ బెల్ట్ అనేది. చూసుకోండి, ఇలా ఓపెన్ చేసుకుంటే మనకి తెలిసిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా పట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో కుట్టుకోండి. ఓకేనా? డాట్ వచ్చిన దగ్గర ఫ్రిల్ పెట్టేసుకోండి. రెండు ఈక్వల్గా పట్టేసుకొని ఇలా చివరి వరకు వచ్చేసేయండి. డబల్ కుట్టేసుకోండి షేప్ బెల్ట్స్ కుట్టేటప్పుడు కూడా. ఓకేనా? చూడండి ఎంత కరెక్ట్ వచ్చేసిందో. ఇప్పుడు ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. నెక్స్ట్ది సేమ్ అదే విధంగా ఇది కూడా కుట్టేసుకోండి. ఇప్పుడు రైట్ సైడ్ అనేవి లోపలికి ఉండాలండి. చూడండి చూడండి రైట్ సైడ్ అనేవి లోపలికి ఉన్నాయి. ఇప్పుడు రాంగ్ సైడ్ అనేది పైన కింద ఉంది కదా. ఇలా షేప్ బెల్ట్ అనేది కొంచెం బయటకు వచ్చేటట్టు పెట్టుకోండి. మూల ఇలా ఓపెన్ చేస్తే మనకు తెలిసిపోతుంది. ఫస్ట్ కుట్టినప్పుడు రఫ్ ఇవ్వండి. డాట్ వచ్చిన దగ్గర చిన్న ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా? చివరి వరకు హాఫ్ ఇంచ్ మార్జిన్తో కుట్టుకోండి. ఇక్కడ కూడా డబల్ కుట్టేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు రెండు ఇలా పెట్టేసుకొని చూసుకుంటే నాకు రైట్ సైడ్ ఉన్నది ఎక్కువ వచ్చింది కదా, గమనిస్తున్నారు కదా. ఇక్కడ నాకు రైట్ సైడ్ అనేది ఎక్కువ వచ్చింది. అప్పుడు నేను డా ఇక్కడ షేప్ బెల్ట్ జాయిన్ చేసిన దగ్గర కొంచెం పైకి అనేది కుట్టుకుంటున్నాను అనమాట. అలా కుట్టుకుంటే మనకి కరెక్ట్ వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడు కరెక్ట్ వచ్చేసింది కదా. అలా అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి ఉక్స్ పట్టి అండి. ఇప్పుడు వేసేది ఉక్స్ పట్టి. ఉక్స్ పట్టి కోసం నేను ఒక పీస్ సపరేట్ పీస్ తీసుకొని రెండు ఇంచుల విడుతుతో తీసుకున్నానండి. ఇలా తీసుకొని పైనంగా కుట్టుకోవాలన్నమాట. మనం మనకు టూ ఇంచెస్ విడుతుంటే సరిపోతుందండి. హైట్ వచ్చేసి మన ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు రైట్ సైడ్ పై రైట్ సైడ్ మీద ఇలా పెట్టేసుకొని ఒక పావించు కానీ హాఫ్ ఇంచు కానీ మార్జిన్తోనే కుట్టుకోండి. ఓకేనా? ఫ్రిల్ వచ్చిన దగ్గర డాట్ పెట్టేసుకోండి. చివరికి వచ్చిన తర్వాత ఫోల్డింగ్ చేసేసుకోండి. లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఓకేనా? సాగదీయకండి, సాగితే మళ్ళీ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ అవుతుంది. ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది సాగదీయకుండా నిదానంగా పట్టేసుకొని కుట్టుకోండి. చివరికి వచ్చినాక ఫోల్డింగ్ చేసుకొని రఫ్ ఇచ్చుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇలా తిప్పేసుకొని రాంగ్ సైడ్కి డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా పట్టేసుకొని పై వైపు కుట్టు కుట్టుకోండి. పై దాకా కుట్టేసుకుంటే మనకు ఉక్స్ పట్టి అనేది రెడీ అయిపోతుంది. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే నెక్ దగ్గర కట్ చేసుకోండి. ఇలా మన కుక్స్ పట్టి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టి వేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి మూడు ఇంచుల విడుతుతోనే ఒక క్లాత్ అనేది తీసుకోండి. నేనైతే డబల్ తీసుకున్నానండి. ఇది ప్లెయిన్ క్లాత్ కాబట్టి మెయిన్ పీస్ లేదు కాబట్టి నేను డబల్ అనేది తీసుకున్నాను. డబల్ వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇలా రైట్ సైడ్ వైపుకి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. మనం ఎక్స్ట్రా పీస్ తీసుకున్నాం కదా, అది అడుగున ఉందండి. మన ఫ్రంట్ పార్ట్ అనేది పైన ఉంది. మనం ఎక్స్ట్రా కాజాపట్టి కోసం సపరేట్ పీస్ తీసుకున్నాం కదా, అది అడుగున ఉందండి. ఇలా అడుగున పెట్టేసుకొని ఇలా లాగకండి. ఉక్స్ కాజాపట్టి ఇది లాగితే మళ్ళీ ఎక్కువ వస్తుంది మనకు. ఉక్స్ పట్టి కాజాపట్టి అనేది లాగకుండా నిదానంగా హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇది కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకొని మనం కుట్టేసుకున్నాం కదా, అదే ఫోల్డింగ్కి కుట్టు మీద కవర్ అయ్యేటట్టు ఆ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఓకేనా? రఫ్ ఇవ్వండి కుట్టేటప్పుడు. రఫ్ ఇచ్చిన తర్వాత మనకి చివరికి కుట్టుకుంటూ వచ్చేసేయండి. మనం ఇందాక కుట్టిన కుట్టు అనేది కనిపించకూడదండి, అది కవర్ అయ్యేలాగా కుట్టుకోవాలన్నమాట. ఫోల్డింగ్ అనేది దాని మీదకి రావాలి.
ఇంకో కుట్టు కుట్టుకోండి, మనం కాజా వేసుకుంటాము ఆ కుట్టు మధ్యలో. ఓకేనా? లాస్ట్కి వచ్చేసరికి రఫ్ ఇవ్వండి. ఇప్పుడు నెక్ దగ్గర కూడా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఫస్ట్ కొంచెం కట్ చేసుకొని చూసుకోండి, ఒకదాని మీద ఒకటి పెట్టుకోండి. ఉక్స్ పట్టి మీద కాజా కాజా పట్టి మీద ఉక్స్ పట్టి పార్ట్ ఉంది కదా, అది పెట్టేసుకొని చూసుకోండి. ఎక్కువ తక్కువ వస్తే కొంచెం ట్రిమ్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా కింద ఈక్వల్గా పట్టేసుకొని ఇలా చూసేసుకుంటే మనకి ఈక్వల్గా రావాలన్నమాట. ఏమన్నా ఎక్కువ వస్తే లైట్గా ట్రిమ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకొని డాట్ వేసుకోవాలండి. ఓకేనా? బ్యాక్ పార్ట్ డాట్ అనేది రాంగ్ సైడ్ వైపుకి వేసుకోవాలన్నమాట. ఇది ప్లెయిన్ క్లాతే కాబట్టి నాకు రాంగ్ సైడ్ రైట్ సైడ్ అనేది ఏం లేదండి, రెండు ఈక్వల్ ఉంది కాబట్టి నేను అదే రాంగ్ సైడ్ రైట్ సైడ్ అని ఏం చూసుకోవడం లేదు. డాట్ అనేది మీరు ఎంత ఎత్తు పెడతారో అంత హైట్ అనేది ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఓకేనా? మనం కటింగ్ చేసినప్పుడే మార్కింగ్ చేసి పెట్టుకుంటే కుట్టేటప్పుడు చాలా ఈజీ అవుతుందండి, ఫాస్ట్గా అవుతుంది వర్క్ అనేది. ఇలా షోల్డర్కి తిన్నగా సగానికి ఫోల్డ్ చేసుకొని ఇలా క్రాస్గా వచ్చేసేయండి. ఓకేనా? డబల్ కుట్టు కుట్టేసుకోండి ఇక్కడ కూడా. ఇప్పుడు వేసుకొని పట్టి వేసుకుందామండి. బ్యాక్ పార్ట్ పట్టి రైట్ సైడ్ వైపు నుంచి స్టార్ట్ చేయాలండి ఇది. ఓకేనా? బ్యాక్ పార్ట్ అనేది రైట్ సైడ్ పై వైపుకు ఉంది. ఇలా ఎక్స్ట్రా పీస్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు విడుతుతో ఉన్న పీస్ తీసుకోవాలండి పట్టి కోసం. ఇలా డాట్ వచ్చిన దగ్గర ఫ్రిల్ పెట్టండి. ఫ్రిల్ పెడితే మనకి ఎత్తినట్లు లేకుండా బ్లౌజ్ వేసుకున్నప్పుడు బాగుంటుంది. ఇక్కడ కూడా ఫ్రిల్ వచ్చింది కదా, ఇక్కడ కూడా కొంచెం ఫోల్డింగ్ చేసేసుకోండి. ఒక పావించుగా పావించు కంటే ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి కుట్టు అనేది. ఇప్పుడు ఆ పీస్ అనేది అటు సైడ్ మలుపుకున్న తర్వాత లాస్ట్కి ఎడ్జ్కి ఆ పీస్ మీద పడాలండి. మెయిన్ పీస్ ఇటు సైడ్ మన లెఫ్ట్ సైడ్ ఉన్న పీస్ మీద పడకూడదు, బ్యాక్ పార్ట్ మీద పడకూడదు. అది మనం పీస్ తీసుకున్నాం కదా లైనింగ్ పీస్ అనేది, అది దాని మీద పడేటట్టు కుట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇలా టర్న్ చేసుకొని పెద్ద కుట్టు పెట్టుకొని ఒక కుట్టు అయితే కుట్టేసుకోండి. తర్వాత హెమ్మింగ్ చేసుకోవచ్చు మనం. పెద్ద కుట్టు పెట్టుకుంటే మనకి ఇప్పడం ఈజీ ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ పట్టి కూడా అయిపోయింది కదండి. ఇప్పుడైతే షోల్డర్స్ జాయిన్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్స్ ఇలా పెట్టేసుకోండి. ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది ఇలా మిడిల్కి వచ్చేటట్టు పెట్టేసుకొని ఇలా ఎడ్జెస్ ఈక్వల్గా పట్టేసుకోండి. నెక్ దగ్గర మనం మార్కింగ్ ముందుగా మార్కింగ్ ఎంత అయితే చేసుకున్నామో దాని మీద ఇలా కుట్టేసుకోండి. నెక్ వైపుకు కొంచెం స్లోప్ అనేది ఇవ్వండి. డీప్ నెక్ కుట్టేటప్పుడు, బోట్ నెక్ కుట్టేటప్పుడేమో మనం హ్యాండ్స్ వైపు స్లోప్ ఇస్తామన్నమాట. ఇది డీప్ నెక్ కుట్టేటప్పుడు నెక్ వైపుకు స్లోప్ ఇవ్వాలన్నమాట. టూ లైన్స్ అనేవి టూ పాయింట్స్ మందం మనం స్లోప్ అనేది ఇస్తే నెక్ అనేది జారదండి, భుజాలు అనేవి జారవు. ఓకేనా? ఇప్పుడు ఇలా కుట్టేసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసుకోండి. హ్యాండ్స్ అనేవి ఫ్రంట్ పార్ట్ లోతుని తీసాం కదా, అది ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు చూసుకోండి.
ఓకేనా? మళ్ళీ చూసుకోలేదనుకో బ్యాక్ పార్ట్ వైపుకి ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు బాగోదండి. ఇలా హాఫ్ ఇంచ్ మార్జిన్తో చుట్టూ ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇది బాగా సాగుతుందండి క్లాత్, అస్సలు కుట్టడానికి అస్సలు కంఫర్ట్ లేదు. ఇలా పట్టేసుకొని సెకండ్ వైపు కూడా కుట్టేసుకోండి. హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు మిడిల్ నుంచి జాయిన్ చేసుకుంటే మనకి కరెక్ట్ వస్తుందండి. ఓకేనా? ఇలా ఇది కూడా హ్యాండ్స్ కూడా డబల్ కుట్టేసేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టు కుట్టుకోండి. అదేవిధంగా సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ అదేవిధంగా కుట్టి ఉంచుకోండి. ఈ హ్యాండ్ అయితే ఎలా కుట్టామో సెకండ్ కూడా అదేవిధంగా కుట్టుకోండి. హ్యాండ్స్ కుట్టేటప్పుడు కింద అనేది కింద హ్యాండ్ ఉంది కదా, అది ఖర్చులోకి వెళ్ళకుండా చూసుకోండి. అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోండి. ఫోల్డింగ్ పడుతుంది అది అప్పుడప్పుడు. ఇప్పుడు వచ్చేసి పట్టి అండి, మెడ పట్టి. దానికోసం ఇలా క్రాస్ పీస్ తీసుకొని మీ చేతి వాళ్ళు ఎటు ఉంటే అటు సైడు ఇలా ఫోల్డ్ రాంగ్ సైడ్ వైపుకి ఫోల్డింగ్ చేసుకోండి. కొంచెం ఫోల్డింగ్ చేసేసుకొని ఫస్ట్ రఫ్ ఇచ్చేయండి. రఫ్ ఇచ్చిన తర్వాత పాదం ఇంచు ఖర్చుతోనే మనం చివరి వరకు ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. సాగదీయకండి, నెక్ దగ్గర క్రాస్గా ఉంటుంది కాబట్టి సాగితే మళ్ళీ నెక్ అనేది విడ్త్ కానీ అంత ఫిట్టింగ్ అనేది అసలు బాగోదండి. ఇలా నిదానంగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. పాదం ఇంచు మార్జిన్తో కుట్టుకుంటే చుట్టూ ఈక్వల్గా వచ్చేస్తుంది అనమాట. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ రాకుండా. ఓకేనా? చుట్టూ అదే విధంగా కుట్టేసుకోండి. లాస్ట్కి వచ్చిన తర్వాత ఫోల్డింగ్ చేసేసుకొని లోపలికి ఇలా ఖర్చులు పెట్టుకోండి. అంటే టక్స్ ఇచ్చుకుంటే మనకి ఈజీగా టర్న్ అవుతుందండి. నెక్ ఖచ్చితంగా మనం ఇలా టక్స్ అనేవి పెట్టేసుకోవాలండి, లేకపోతే ఫినిషింగ్ బాగా రాదు. హండ్రెడ్ పర్సెంట్ ఈ టక్స్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేటప్పుడు మనం కుట్టిన కుట్టు కట్ కాకుండా చూసుకోండి. కొత్త వారికి అయితే కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కింద ఫ్యాబ్రిక్ కూడా మనకి ఫోల్డ్ అయ్యి అది కూడా కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. చూసుకోండి, ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఇలా ఫోల్డింగ్ ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకో చేసుకోండి. అంటే కొంచెం క్లాత్ ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు చివరికి కుట్టు వేసుకోండి. అది మెయిన్ పీస్ మీద పడకూడదండి, మన లైనింగ్ పీస్ మీదనే పడాలి అది కూడా. ఓకేనా? ఒక హాఫ్ ఇంచు విడత అనేది బయటకు ఉంచేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? చివరి వరకు ఇలా కుట్టేసుకోండి. కుట్టుకున్న తర్వాత ఇంకో ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట. మీరు ఇప్పుడైనా వదిలేయచ్చు, లేకపోతే ఒక కుట్టు పెద్ద కుట్టు పెట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత మనకి ఫ్రీగా ఉన్నప్పుడు హెమ్మింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక పెద్ద కుట్టు పెట్టేసుకొని అది లోపలికి ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను అన్నమాట. తర్వాత హెమ్మింగ్ చేసేసుకుంటా. ఫస్ట్ ఇచ్చినప్పుడు రఫ్ ఇవ్వండి, లోపల మొత్తం ఫోల్డ్ చేసేసుకొని ఒక కుట్టు అనేది కుట్టేసుకోండి.
పట్టి కూడా అయిపోయిందండి, మెడ పట్టి కూడా. ఇప్పుడు సైడ్ జాయింట్స్ వేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ని మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకుందాం అండి. బ్యాక్ పార్ట్ని సగానికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ బ్యా బ్యాక్ పార్ట్ కూడా ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని ఒక మార్క్ చేసుకోండి. ఫస్ట్ మనం సైడ్ జాయింట్స్ ఫస్ట్ కుట్టుంటుంది కదా, అక్కడ ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఉక్స్ పట్టిది కూడా సేమ్ అదే విధంగా ఇలా ఈక్వల్గా పట్టేసుకొని సైడ్ జాయింట్స్ ఫస్ట్ కుట్టుంటుంది కదా, దానికి అక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు కాజా పట్టి అనమాట. కాజా పట్టిని కాజా పట్టి కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసేసుకోండి. ఓకేనా? కుట్టేటప్పుడు మనకి ఈజీ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని పాదం కింద పెట్టేసుకొని మనం ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోండి. మనం కటింగ్లో మార్కింగ్ చేసుకున్నా కానీ స్టిచ్చింగ్లో కూడా మార్కింగ్ చేసుకొని కుట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఖర్చులు అనేవి ఒక అటు ఇటు కావచ్చు. మనం మార్కింగ్ చేసినప్పుడు ఒక తీరుగా, కుట్టేటప్పుడు ఒక తీరుగా పట్టుకుంటాం కదా, దానికోసమని మార్కింగ్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా పెట్టుకోవాలన్నమాట. ఇలా షోల్డర్ దగ్గర నుంచి క్రాస్గా మీ ఆర్మ్ రౌండ్ లూజ్ ఎంత ఉంటే అంతకొక మార్కింగ్ చేసుకోండి చంక దగ్గర. ఇలా తిన్నగా వచ్చిన తర్వాత మన కింద రెండు పాయింట్స్ చాక్ పీస్ మార్కింగ్ ఉంది కదా, ఆ రెండు పాయింట్స్ ఇలా ఒకే దగ్గర పెట్టేసుకొని తిన్నగా కుట్టుకుంటూ వచ్చేసేయండి పైనుంచి కింది వరకు. రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ మీకు ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు వేసేసుకో వేసుకోండి. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ చేసుకోండి. అది బ్లౌజ్ తీసేసుకొని ఇలా మార్క్ చేసుకోండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, నాకు సపోర్టింగ్గా ఉంటుంది. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో కూడా క్లారిటీగా చెప్పడానికి నేను ప్రయత్నిస్తానండి. ఇలా చంక దగ్గర కూడా ఇలా ప్లస్ గుర్తొచ్చేటట్టు ఇలా పట్టేసుకోండి రెండు. ఓకేనా? ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆపుకొని స్టిచ్చింగ్ అనేది ఆపి మళ్ళీ ఇలా పట్టేసుకోవాలండి. కింద ఎడ్జెస్ రెండు ఈక్వల్గా పట్టేసుకొని తిన్న కుట్టుకుంటూ వచ్చేసండి. లాస్ట్కి వచ్చినాక రఫ్ ఇచ్చేయండి. మీకు ఎన్ని కుట్లు కావాలో అన్ని కుట్లు అనేవి వేసేసుకోండి. నెక్స్ట్ టైం ఉంటే కట్ చేసుకోండి. అంతే అండి, రెడీ అయిపోయింది మనకి బ్లౌజ్ అనేది. చాలా సింపుల్గా ఉంటుందండి. మన బ్లౌజ్ మనమే కుట్టేసుకోవచ్చు. ఫైనల్గా లుక్ అయితే ఇలా వచ్చేసింది. Thank you for watching.